ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri నాంచారమ్మ చెరువులో కొలువయ్యున్న శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామివారి కళ్యాణం సందర్భంగా శనివారం పద్మశాలీయ సంఘం ప్రతినిధులు మురుగుడు హనుమంతరావు, గంజి చిరంజీవి, చింతక్రింది కనకయ్య, దామర్ల కుబేరస్వామి, చిల్లపల్లి శ్రీనివాసరావు తదితరులు మాట్లాడారు.
శ్రీ భద్రావతి సమేత భావనా స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. మనలో ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే ఎక్కువ మంది చేనేత వర్గాల వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అయితే అన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ప్రతి కళ్యాణం జరుగుతూ ఉంది. mangalagiriలో ఒక ముఖ్యమైనటువంటి విషయాలు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున దామర్ల నాంచారమ్మ అనే ప్రాంగణంలో గుడి నిర్మాణం చేయటం జరిగింది. అట్లానే కళ్యాణ వేదిక కూడా నిర్మాణం చేయటం జరిగింది. ఇది ఈ సంవత్సరమే పూర్తి చేయటం జరిగింది. అయితే ఎంతో ఘనంగా నిర్వహించేటటువంటి కళ్యాణం ఇంతకు ముందు రెండు రామభజనల దగ్గర చాలా చిన్న ఏరియా, స్థలం సరిపోయేది కాదు. అయినప్పటికీ కూడా ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించేటప్పుడు ఈ ప్రాంతంలో బాగా గుడి నిర్మాణం చేసుకొని మనం చేయాలి అనే ఆలోచనతో mangalagiriలో ఉన్నటువంటి పెద్దలంతా కూడా నిర్ణయం చేయటం జరిగింది. దానికి అనుగుణంగానే కోట్ల లక్షలాది రూపాయలు అందరూ కూడా మరి సహకరించారు. ఈ నిర్మాణం పూర్తయింది. ప్రజలందరూ కూడా చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎంతో ఘనంగా ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా జరిగేటటువంటి కళ్యాణంలో కాకుండా భారీ లెవెల్లో ఊరేగింపులు, రకరకాలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఈనాడు మరి ఈ కళ్యాణాన్ని జరుగుతూ ఉంది. ఎంతో మహోత్సవంగా mangalagiri పట్టణంలో ఉన్నటువంటి కుటుంబాలందరూ కూడా హాజరయ్యారు. ఎంతో ఆనందంగా కళ్యాణం జరుగుతుందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
స్వామివారి దేవాలయ నిర్మాణం జరుపుకొని ఇంత వైభవపేతంగా స్వామివారి కళ్యాణాన్ని చేయటం సంఘ కమిటీ సభ్యులు ఒక నెల రోజుల నుంచి అనేక విధాలుగా భక్తులందరినీ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా సేవ చేసినందుకు వాళ్ళందరికీ, అదేవిధంగా విచ్చేసిన వేలాది మంది mangalagiri పట్టణ బహుత్తమ పద్మశాలి సంఘ సభ్యులు, కుటుంబ సభ్యులు, వివిధ హోదాలలో ఇక్కడికి విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శ్రీ భద్రావతి సమేత భావనారు స్వామి దివ్య ఆశీస్సులు ఉండాలని, mangalagiri చుట్టుపక్కల ప్రాంతం సుభిక్షంగా ఉండాలి అని, ప్రజలందరూ అష్టైశ్వర్యాలతో ఆనందమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా కులదైవం శ్రీ భావనారసి స్వామివారి కళ్యాణోత్సవానికి వేలాది మంది పాల్గొని mangalagiri యొక్క పట్టణానికి ఒక మంచి ఆశీస్సులు కావాలి, అందరూ సుభిక్షంగా ఉండాలి ప్రజలంతా అని చెప్పి ఒక మంచి సంకల్పంతో ఈ కమిటీ వారు, కమిటీ అధ్యక్షులుగా శ్రీ చింతకింది కనకయ్య గారు వారి టీం అంతా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే సాయంత్రం ఒక గ్రామోత్సవం జరుగుతూ ఉంది. గ్రామోత్సవం కూడా వాడవాడల mangalagiriలో తిరుగుతూ ప్రజలందరికీ కూడా సుభిక్షంగా ఉండాలి, స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ స్వామివారిని గ్రామోత్సవం జరుగుతూ ఉంది. దాంట్లో శ్రీ మా mangalagiri మన ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు అయినటువంటి శ్రీ లోకేష్ గారు కూడా పాల్గొనబోతూ ఉన్నారు. అంటే పద్మశాలీలు అంటే రాష్ట్రంలోనే ఒక, అంటే mangalagiriలో ఒక చరిత్ర ఉంది. mangalagiriలో ఒక చేనేత వర్గానికి చెందిన స్వామివారి కృపతో ఇక్కడంతా ఇలా స్వర్ణకార వృత్తితో కానీ మిగతా ఇంట్లో కూడా చాలా బాగుండాలి అని చెప్పి మేము కోరుకుంటా.
మన mangalagiri పట్టణంలో శ్రీ దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో శ్రీ భద్రాద్రి స్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా ఎంతో కన్నుల పండుగగా ఊరు ప్రముఖులు, పెద్దలు, కుల బాంధవులు అందరి సమక్షంలో జరుపుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. పద్మశాలి సంఘం వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం చాలా ఆనందదాయకంగా కూడా ఉన్నది. అట్లాగే ఇక ముందు ముందు కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇంకా ఈ నాంచారమ్మ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. సంఘం వారు చేయాలని కోరుకున్నాం. అట్లాగే ఇక ముందు ముందు దీన్ని అభివృద్ధి పథంలో నడిపించి మన పెద్దలందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారి ఆధ్వర్యంలో భద్రావతి సమేత భావనాథ స్వామి కళ్యాణం దిగ్విజయంగా జరుపుకుంటున్నాం. అట్లాగే సాయంత్రం గ్రామోత్సవంలో భాగంగా మరి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాటు చేశాం. వాటన్నింటిని కూడా వీక్షించాలని, అట్లాగే ప్రజలందరూ కూడా ఈ ఊరేగింపు కార్యక్రమాల్లో పాలు పంచుకొని జయప్రదం చేయాలని, అట్లాగే 23/2/2025 ఆదివారం, వచ్చే ఆదివారం అంటే ఈ ఆదివారం కాకుండా పై ఆదివారం ఊర్లో ఉన్నటువంటి ప్రజలందరికీ, పరిసర గ్రామాల ప్రజలందరికీ కూడా సుమారు 30,000 మందికి భోజన ఏర్పాట్లు కూడా చేశాం. ఆ కార్యక్రమంలో కూడా అందరూ పాలు పంచుకొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
చాలా సంతోషం. mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం ఆధ్వర్యంలో మరి శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామివార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా కొనసాగుతూ ఉంది.
గత 4 సంవత్సరాలుగా కరోనా అలాగే దేవాలయ నిర్మాణం నేపథ్యంలో 4 సంవత్సరాలు స్వామివారి గ్రామోత్సవాన్ని నిర్వహించుకోలేకపోయాం. ఈరోజు స్వామివారి గ్రామోత్సవం ప్రతి mangalagiri పట్టణంలోని కొత్త mangalagiri ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి వీధికి కూడా స్వామివారు రావడం జరుగుతుంది.
mangalagiri శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ వేదిక ప్రాంగణంలో మాఘమాసాన్ని పురస్కరించుకుని ఈ నెల 15వ తేదీన వాసవి క్లబ్, రాజ్యలక్ష్మి అవోప, వాసవి పరివార్, mangalagiri ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ ఆధ్వర్యాన జరిగే శ్రీ సూర్యనారాయణ స్వామివారికి 241 పాత్రలతో పాయస హవిర్ యజ్ఞ మహోత్సవానికి హాజరు కావాలని నిర్వాహకులు శుక్రవారం రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ను ఉండవల్లిలోని ఆయన నివాసంలో కలిసి ఆహ్వాన పత్రిక అందజేసి కోరారు. Programme organiser and coordinator Gadamsetti Sujatha Ramakrishna దంపతులు, మాజీ market yard vice chairman Manyam Ramesh Babu, Shrimati Anitha దంపతులు, మాజేటి గోపాలకృష్ణ మంత్రి లోకేష్ను కలిసిన వారిలో ఉన్నారు. mangalagiri శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ గ్రౌండ్స్లో 16వ తేదీ ఆదివారం ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ ప్రత్యేక పూజా కార్యక్రమంను నిర్వహిస్తున్నట్లుగా మహిళా ప్రతినిధులు మాట్లాడారు.
హరే కృష్ణ, జై వాసవి. మాఘమాసం ఆదివారం సూర్యునికి ఎంతో ప్రీతికరమైన రోజు. రేపు ఆదివారం 16వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి mangalagiri నరసింహస్వామి కళ్యాణం జరిగే ప్రాంగణంలో 241 మందితో ఆవు పాలు, ఆవు పిడకలతో సూర్య భగవానికి నివేదన అర్పించడం జరుగుతుంది, పాయసం అండి. ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అన్ని సంస్థలు చెప్పేసాను.
జై వాసవి, జై జై వాసవి. రేపు అనగా ఆదివారం సూర్యుడికి ఇష్టమైన రోజు రథసప్తమి. 241 పాయస పాత్రలతోటి హవిర్ మహాయజ్ఞం జరుగుతోందండి. నరసింహస్వామి కళ్యాణం ప్రాంగణం గ్రౌండ్లోను గాదంశెట్టి రామకృష్ణ సుజాత గారి ఆధ్వర్యంలో 4 సంస్థలు కలిపి చేస్తున్నాము. వామ్, వాసవి క్లబ్, వనిత, ఆవోప, రాజ్యలక్ష్మి ఆవోప, ఇంకేముంది అత్తయ్య, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహిళా సభ. ఈ 4 సంస్థలు కలిపి ఇక్కడ పెద్ద కార్యక్రమం చేస్తున్నారండి. ఇందులో భక్తులందరూ పాల్గొని 6 గంటల కల్లా అందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
వాసవి, జై జై వాసవి.
మాఘమాసం ఆదివారం సూర్యభగవానుడికి ఇష్టమైన రోజు. రేపు 241 మంది చేత పొంగళ్ళు చేయిస్తున్నామండి. పొంగళ్ళే కాకుండా ఈ సంవత్సరం అందరికీ చీరలతో పాటు వడిబియ్యం కూడా ఇస్తున్నామండి. ఈ సంవత్సరం ఈ వడిబియ్యం అనేది ఒక స్పెషల్ అండి.
ఆవోప మరియు వాసవి వనితా క్లబ్, వాసవి పరివార్, వామ్ మరియు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహిళా సభ మొదలగు టీమ్స్ వారి ఆధ్వర్యంలో 241 మంది సుహాసినుల చేత పాయస హవీర్ అనే కార్యక్రమం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం గ్రౌండ్స్లో 16వ తారీఖు అనగా ఆదివారం ఉదయం 6 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ ప్రోగ్రాంలో మహిళలందరూ పాల్గొని ఆవు పిడకలు, ఆవు పాలతో స్వామివారికి పాయసాన్ని వండి ఏకకాలంలో నివేదించడం అనేది జరుగుతుంది. అరుణ పారాయణం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం మరియు ఆదిత్య హృదయం మరియు లక్ష్మీ నరసింహస్వామి వారికి తులసీదళాల బుట్టలతో స్వామివారి ప్రదక్షిణ గావించి స్వామివారికి సమర్పించడం అనేది జరుగుతుంది.
mangalagiri నాంచారమ్మ ప్రాంగణంలో 3 రోజుల పాటు జరిగిన శ్రీ భద్రావతి సమేత భావనఋషి స్వామి కళ్యాణ మహోత్సవంకు వేలాదిగా భక్తజనం హాజరయ్యారు. ఈ తీరుతెనులపై వీక్షిద్దాం నేటి దృశ్యం.
కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. శ్రీ భద్రావతి శ్రీ భావనా ఋషి కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం. మేళ తాళాల వేద మంత్రాల వేణుల విందగు శుభ సందడిలో కళ్యాణం కమనీయం చూసిన కనులకు వైభోగం.
నొసటన కస్తూరి తిలకముతో దోసిట ముత్యాల తలంబ్రాలతో, నొసటన కస్తూరి తిలకముతో దోసిట ముత్యాల తలంబ్రాలతో, కళ్యాణ వేదిక పీటలపైన, కళ్యాణ వేదిక పీటలపైన అందాలొలికే నవదంపతుల కళ్యాణం కమనీయం, చూసిన కనులకు వైభోగం. శ్రీ భద్రావతి శ్రీ భావనా ఋషి కళ్యాణం కమనీయం, చూసిన కనులకు వైభోగం. దేవదేవతలు మెచ్చినవాడు వలువలు నేసిన చెలికాడతడు, దేవదేవతలు మెచ్చినవాడు వలువలు నేసిన చెలికాడతడు. అంతటి సుందర ధీరుని చేయి, అంతటి సుందర ధీరుని చేయి అందుకొనిన సిరి భద్రావతుల కళ్యాణం కమనీయం, చూసిన కనులకు వైభోగం. శ్రీ భద్రావతి శ్రీ భావనా ఋషి కళ్యాణం కమనీయం, చూసిన కనులకు వైభోగం. ధూమ్రావతి శ్రీ.